మన కుల బాంధవులందరికీ కోటి కోటి శరణార్థులు. నేను ఈరోజు ఇవ్వబోయే సందేశం వచ్చేసి శ్రీ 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 సద్గురు సిద్ధరామానందపురి స్వామీజీ కనకాపీఠము తింతని బ్రిడ్జ్ ఈ ఒకటో తారీఖు నాడు ఒకటో తారీఖు ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరు ఆదివారం నాడు మహోత్తరమైన పుణ్యారాధన నుడి నమన కార్యక్రమము ఘనంగా జరగబోతుంది. ఎందుకంటే నాలుగు పీఠాలలో ఒక పీఠము కలబుర్గి ప్రాంతానికి చెందిన, అంటే హైదరాబాద్ కర్ణాటకకు ప్రాంతానికి చెందిన తింతని బ్రిడ్జ్ పీఠము మహాస్వామీజీ పదిహేను ఒకటి రెండు వేల ఇరవై ఆరు నాడు పరమపదించారు. కావున వారి యొక్క నుడి నమన కార్యక్రమాన్ని వారి వారు చేసిన సేవలను గుర్తు చేసే విధంగా యావత్ దేశంలో ఉన్న గొర్రెల కాపరి సామాజిక వర్గానికి చెందిన కుర్మ, కుర్బా, ధన్గర్, పాల్, బగేల్, గడేరియా, గడ్డి ఇలా పిలువబడే యావత్తు దేశంలో ఉన్న కులస్తులు ఈ కార్యక్రమానికి రావడం జరుగుతుంది. అలాగే మన ప్రియతమ ముఖ్యమంత్రి కురుబల ముద్దుబిడ్డ శ్రీ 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 సిద్ధరామయ్య కురుబ గారు కూడా అటెండ్ అవ్వడం జరుగుతుంది. అలాగే పీఠాధిపతులు వస్తున్నారు. అలాగే యూత్ ఐకానిక్ లీడర్స్, భవిష్యత్తు లీడర్స్ కర్ణాటకలో ఉన్న వాళ్ళు కూడా అందరూ రావడం జరుగుతుంది. మరి ఈ ఇలాంటి కార్యక్రమాన్ని ఈ సంస్కృతి ఏదైతే భండారు సంస్కృతి, అలాగే గొర్రెల పొట్టేల గుద్దాట కార్యక్రమము ప్రతి సంవత్సరం పన్నెండు, పదమూడు, పద్నాలుగు జనవరి సంక్రాంతి టైంలో మన శ్రీ శ్రీ సిద్ధరామానందపురి స్వామీజీ గారు నిర్వహించేవారు. అందులో మొదటి రోజు భండారు సంస్కృతితో మన వైభవాన్ని అక్కడ హాలుమత, హాలు అంటే పాలు, హలుమత సంస్కృతి వైభవాన్ని మొత్తం యావత్ జాతికి గుర్తు చేసే విధంగా, ఐక్యతను చాటే విధంగా, మన సంస్కృతిని మన ముందు తరాలకు చెప్పే విధంగా కార్యక్ర కార్యక్రమాలు ప్రతి సంవత్సరం చేసేవారు.
అలాగే మూడు రోజుల కార్యక్రమంలో ఒకరోజు భండారు సంస్కృతి గురించి, రెండవ రోజు ఏదైతే తమిళనాడులో జల్లికట్ట, ఇటు భీమవరం సైడు కోళ్ల పందెం ఏదైతే జరుగుతుందో అలానే గొర్రె పొటేల గుద్దాట కూడా ఇక్కడ జరిగేది. దాంతోపాటు మన పూజారులు ఏదైతే తరతరాల నుంచి బీరప్ప, మల్లన్న, అలాగే రేవణ సిద్ధేశ్వర పరంపరం అక్కడి నుంచి వచ్చిన మన పూజారులకు శిష్టాచార్యం అంటే పూజా విధానం, మంత్రాలు, ఈ కార్యక్రమం వాళ్ళకు ఒక ట్రైనింగ్ లాగా వాళ్ళకు బోధించడం అనేది ఈ కనకాపీఠం ఏదైతే తింతని బ్రిడ్జ్లో జరిగేది ప్రతి సంవత్సరం. అలాగే ఇదే పీఠంలో ప్రతి సంవత్సరము మన కులంలో సేవ చేస్తున్న గొప్ప గొప్ప వ్యక్తులను కనకశ్రీ, సిద్ధశ్రీ, హాలుమత భాస్కర అవార్డ్స్ కూడా ఇవ్వడం జరిగింది. నేను ప్రొఫెసర్ కంచాలయ షెఫర్డ్ గారు రెండు వేల ఇరవై నాలుగు టైంలో ఆయనకు హాలుమత భాస్కర అవార్డు అంటే మా జాతి సూర్యుడు అనే అవార్డును ఇదే తింతని బ్రిడ్జ్ కనకాపీఠంలో ఇవ్వడం జరిగింది. అలాగే దాని తర్వాత సంవత్సరం చంద్రకాంత్ బిజ్జర్గి బిజాపూర్ హాలుమత ధర్మం, హాలుమత గ్రంథం ఆ బుక్కు యావత్ జాతికి అందించినందుకు ఆయన కూడా హాలుమత భాస్కర్ అవార్డు ఇవ్వడం జరిగింది. మన జాతిలో సేవ చేస్తున్న వారికి ప్రత్యేక గుర్తింపు, సంస్కృతిని కాపాడే విధంగా మన గొర్రెల పొట్టేల యొక్క ఏదైతే ఇంతకుముందు ఆట ఉండేదో అలాంటి కార్యక్రమాలను ముందు తరానికి తీసుకెళ్లాలనే ఒక ఆలోచనతో మన సిద్ధరామానందపురి స్వామీజీ గారు నిర్వహించేవారు. ఆయన చాలా మతాలకు సంబంధించిన జైన మతము, బౌద్ధ మతము, అలాగే ఇంకా ఇతర మతాల గురించి అన్నీ అధ్యయనం చేసి పద్దెనిమిదో ఏటానే తన ఆధ్యాత్మికంగా ఈ కార్యక్రమాల్లో ఈ మతాల గురించి తెలుసుకుంటూ లాస్ట్కు హాలుమత ధర్మం అనేది అన్నిటికన్నా చాలా గొప్పది. ఇందులో మనము ఇటు మాంసాన్ని ఈ దేశాన్ని ఈ ఈ సమాజానికి ఇచ్చిన వాళ్ళము, అగ్నిని కనిపెట్టిన వాళ్ళము, పెరుగును, పాలును, ఇలా చాలా మనము అలాగే మన వైద్యాన్ని కూడా ముందుగా ఈ సమాజానికి ఇచ్చిన వాళ్ళము అనే విషయంలో హాలుమత ధర్మం యొక్క మహత్తర విషయాన్ని ముందు తరానికి తీసుకెళ్లే విధంగా చాలా కృషి చేసేవారు శ్రీ శ్రీ సిద్ధరామానందపురి స్వామీజీ గారు. ఆయన యొక్క సేవలను ఇదే ఒకటి ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆరు సారీ ఒకటి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు ఆదివారం నాడు మహోత్తరమైన కార్యక్రమం ఉంది. కాబట్టి నేను వెళ్తున్నాను, నాతో పాటు తెలంగాణలో ఉన్న కురుమ కులస్తులు అందరూ రావాలని పిలుపు ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే రావదలుచుకున్నారో ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ నాకు సంప్రదిస్తే పూర్తి వివరాలు తెలియజేయడం జరుగుతుంది. మెంబర్స్ ఎక్కువైతే బస్సు హైర్ చేసుకోవడమో లేకపోతే ఇంకా ముందుగానే ప్లాన్ చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఒకటి ఫిబ్రవరి అనేది చాలా తక్కువ టైం ఉంది, ఒక వారం మాత్రమే టైం ఉంది. కాబట్టి ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు వాళ్ళు నాకు సంప్రదించవచ్చు. నా mobile number nine triple six one four two one four six. నా పేరు Hendevar Gurunath Kuruma, కన్వీనర్ ఆఫ్ గొర్రెల కాపరి విద్యావంతుల ఫోరం. అలాగే మన కురుమకుల అభిమానుల తరపున ఈ పిలుపుని ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఎవరైతే ఆ కార్యక్రమానికి అటెండ్ అవుతారో అక్కడ జరగబో జరు జరుగుతున్న కార్యక్రమాలను చూసి కూడా మన తెలంగాణలో మనము ఏవేవి మార్పులు చేర్పులు చేసుకోవాలి అనే ఆలోచన కలుగుతుంది. కాబట్టి అందరూ ఆహ్వానితులే, అందరూ రావాల్సిందిగా నేను కోరుతున్నాను. మళ్ళొకసారి శరణు శరణార్థులు మన కుల బాంధవులందరికీ.